వేయి మంది చంద్రబాబు నాయుడుల కన్నా అభివృద్ధిజ్ఞానం కలిగింది ప్రత్యేకహోదా. ప్రత్యేకహోదా self development system. Amaravati self finance system. తనకు కావాల్సిన సంపదను తనే సృష్టించుకోగలిగే శక్తి సామర్థ్యాలు కలిగింది అమరావతి. SELF FINANCE SYSTEM అంటే ఏంటి, SELF DEVELOPMENT SYSTEM అంటే ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 మంది ప్లస్ 25 మంది MLAలు, MPలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టి అమరావతికి డబ్బుని తీసుకురావడం అనేది మన చేతగాని తనమని గుర్తించవలసిందిగా కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి డెవలప్మెంట్ ఛాలెంజ్ చేయడం జరిగింది. రాజకీయ పరిశోధనా కేంద్రం చేసిన డెవలప్మెంట్ ఛాలెంజ్కి స్పందిస్తే ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. డెవలప్మెంట్ ఛాలెంజ్లో మూడే మూడు పాయింట్లు ఇవ్వడం జరిగింది. 10,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఖజానాకు 3 నెలల్లో తీసుకురాగలడం, 25 లక్షల మందికి ఒక్కటే ఉపాధి అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానాను ఉపయోగించకుండా ఇవ్వగలగడం, అమరావతి SELF FINANCE SYSTEM ద్వారా 1,00,000 కోట్ల రూపాయల సంపదను 5 సంవత్సరాల్లో సృష్టించగలగడం. ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాలను పెట్టుకుని ప్రత్యేక హోదాని రప్పించుకోవాల్సిన పరిస్థితిని దూరం చేసి కేంద్రం కాళ్ళు పట్టుకుని డబ్బుని తీసుకురావడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కించపరిచినట్టు కనిపిస్తుంది. అభివృద్ధిజ్ఞానం కలిగి లేని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. SELF FINANCE SYSTEM అంటే ఏంటి, SELF DEVELOPMENT SYSTEM అంటే ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా తెలుసుకోండి. రాజకీయ పరిశోధనా కేంద్రం 15 సంవత్సరాల పరిశోధనలో తయారు చేసిన పరిశోధనల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సమాజాన్ని సమాజమే గౌరవించుకోవడం, గెలిపించుకోవడం అవసరం. ప్రత్యేకహోదా దీక్ష 1370 రోజు డెవలప్మెంట్ ఛాలెంజ్కి ముఖ్యమంత్రి గారు స్పందించవలసిందిగా కోరుతున్నాం. సమాజాన్ని గెలిపించడానికి రాజకీయ పరిశోధనా కేంద్రం సిద్ధంగా ఉంది. భారతదేశంలో ఎక్కడో ఒక చోట నూతన రాజకీయ విధానం అవసరం. అదే రాజకీయ పరిశోధనా కేంద్రం. అదే రాజకీయ పరిశోధనా కేంద్రం. మీ రాజకీయ పరిశోధనా కేంద్రం రాజపూడి. అందరికీ నమస్కారం.